నమస్కారం. ఈరోజు మీ అందరికీ తెలుసు, కావల్లో ఈ సంవత్సర కాలంగా ఏం జరుగుతూ ఉందో. మీడియా వారి మీద కేసులు, సామాన్యుల మీద కేసులు, సామాన్యుల ఇల్లు పగలగొట్టడాలు, ఇట్లాంటివన్నీ కూడా మనం ఈ సంవత్సర కాలంగా చూస్తూ ఉన్నాం. ఫైనల్గా ప్రతాప్ రెడ్డి గారిని రాజకీయాల్లో నుంచి లేకుండా చేసేదానికి పెద్ద పెద్ద కుట్రలే జరుగుతూ ఉన్నాయి. ఈరోజు మా సోషల్ మీడియాలో వర్క్ చేసే వేణు, ఒక ఫోటోగ్రాఫరు పోయి కొన్ని విజువల్స్ తీస్తే మీకు అది తప్పు అనిపిస్తే అది తీసుకొని పోయి పోలీస్ స్టేషన్లో అప్పచెప్పండి. మీరు వాళ్ళని విజువల్స్ తీసుకొని వస్తూ ఉంటే కారుతో గుద్ది ఒక హత్యా ప్రయత్నం చేసి వాళ్ళ మీద వాళ్ళని అది కప్పిపుచ్చేదానికి వాళ్ళ దగ్గర ఏదో మరణాయుధాలు ఉన్నాయని చెప్పి ఒక సృష్టి చేసి దాన్ని ప్రతాప్ రెడ్డి గారికి అంటగట్టి ఆయన ఏదో కొట్లాటకు బొమ్మన్నాడు, వీళ్ళు పోయినట్టుగా ఒక చిత్రీకరణ చేయడం జరిగింది. మిత్రులారా, ప్రతాప్ రెడ్డి గారు కానీ కావల్లో మా పార్టీ లీడర్లు, ప్రతాప్ రెడ్డి గారితో తిరిగే ప్రతి పార్టీ లీడర్ కానీ అందరూ ప్రిపేర్ అయి ఉన్నారు ఈ కేసులకు కానీ. మీరు కేసులు పెడతారని ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఎదుటోళ్ళ మీద కేసులు పెడితేనే వాడు నాయకుడు అనే పరిస్థితి ముఖ్యమంత్రి కాడి నుంచి మినిస్టర్ల దాకా, ఎమ్మెల్యేల దాకా ఉంది అది. కాబట్టి పార్టీలో తిరుగుతున్నామంటే కేసులకు అందరం భయపడకుండా తిరిగే వాళ్ళమే, కేసులు పెడతారని తెలిసే తిరిగే వాళ్ళమే. ప్రతాప్ రెడ్డి గారికి కూడా తెలుసు, ప్రతాప్ రెడ్డి గారు కూడా ప్రిపేర్ అయి ఉన్నారు. మీరు ఎప్పుడు మాట్లాడినా ఎప్పుడైనా కేసులు పెడతారని తెలుసు. సామాన్యులు వాళ్ళు వర్క్ చేసేవాళ్ళు, 15,000 రూపాయల జీతానికి పనిచేసే వేణు, ఇద్దరు చిన్న పిల్లలు, అట్లాంటి వాళ్ళ మీద కూడా మీరు ఇటువంటి దుర్మార్గపు కేసులు పెట్టి వాళ్ళని చిత్రహింసలు పాలు చేయడం అంటే ఎంతవరకు న్యాయం? 30,000తో గెలిచిన మీ ఎమ్మెల్యేలు గారు కానీ, మీ 30,000తో గెలిచిన ఈ నియోజకవర్గంలో 30,000తో గెలిచిన తెలుగుదేశం పార్టీ ఇటువంటి పేదోళ్ళ మీద ఇటువంటి అక్రమమైన కేసులు పెట్టి మా మీద పెట్టండి, ఎట్టా పెట్టారో పెడుతున్నారు, పెట్టమని కూడా చెప్తానే ఉన్నాం. మేము ప్రిపేర్ అయి ఉన్నాం. ఇంకొకసారి చెప్తున్నాం, మేము ప్రిపేర్ అయి ఉన్నాం కాబట్టి మా మీద పెట్టండి. సామాన్యుల మీద, అట్లాంటి వాళ్ళ మీద, పేద బిక్కి పిల్లకాయల మీద వాళ్ళు పెడితే వాళ్ళ జీవితాలు ఏమైపోవాలా, వాళ్ళ ఫ్యామిలీ ఏమైపోవాలా? కాబట్టి దయచేసి మిత్రులారా, ఈ సోషల్ మీడియా మిత్రులు కానీ మన మీడియా మిత్రులు కానీ దయచేసి ఆలోచించండి. ఇటువంటి కుట్రల్ని మీరు ప్రోత్సహించవాకండి. పోలీసు వారికి కూడా మేము దయచేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, పోలీసు వ్యవస్థని సర్వనాశనం చేయవాకండి. పోలీసు వాళ్ళు అంటే ఒక గౌరవం, మాకు ఏదైనా అన్యాయం జరిగితే పోలీసు వాళ్ళకి చెప్పుకోవాలని తపన ఉంటుంది మాకు.